సాయంత్రం పూట ముఖ్యంగా సిద్దిపేట జిల్లాలో అకాల వర్షాలతోని ముఖ్యంగా వడగళ్ల వానబడి చాలా గ్రామాల్లో కూడా పంట నష్టం జరిగింది. ఇవాళ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, వెంటనే అధికారులను ఆదేశించి ఎన్యూమరేషన్ చేసి ఈ రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద ఇతోధికంగా ఆర్థిక సహాయం చేసి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగునా రైతులకు దగా చేసింది. వరంగల్ డిక్లరేషన్లో చాలా మాటలు రైతుల కోసం చెప్పారు. ఒక్కటి కూడా వరంగల్ డిక్లరేషన్లో చెప్పింది అమలు కాలేదు. రైతులందరికీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము, 2 లక్షల మీదున్నోళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మీరు పోయి ఆ 2 లక్షల మీదున్న డబ్బు కట్టండి, ఒక్క క్షణంలో మీ రుణం మాఫీ చేస్తా అని చెప్పిండు 2 లక్షల మీదున్నోళ్ళకు. కానీ నిన్న అసెంబ్లీలో అడిగితే 2 లక్షల పైన ఉన్నోళ్ళ గురించి మాట్లాడతలేరు, 2 లక్షల లోపలున్నోళ్ళు కూడా పెండింగ్లో ఉన్నారు. ఏ ఊర్లో పోయినా కూడా సగం మందికి కూడా ఇప్పటికీ రుణమాఫీ కాలేదు. సగానికి పైగా రుణమాఫీ కాకుండా రైతులు మిగిలిపోయిండ్రు. ఇక అప్పుడు కేసీఆర్ గారు దేశంలో మొదటిసారి ఎకరానికి ఇంత 10,000 రైతు బంధు ఇచ్చిండు. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 11 విడతల్లో 73,000 కోట్ల రూపాయలు రైతు బంధు కింద రైతులకు కేసీఆర్ గారు సాయం చేసిండు. కానీ వీళ్ళు ఆ రోజు ఇప్పుడైతే 5,000, మేము వస్తే 7,500 ఇస్తాము అన్నారు. 7,500 దిక్కులేదు. మొన్న వానకాలం అయితే ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. వానకాలం పంటలకు పైసలు ఎగ్గొట్టిండ్రు. యాసంగి పంటకు ఇస్తామన్నారు, అది 6,000 అన్నారు, అది కూడా 3 ఎకరాలు దాటలే ఇంతవరకు. నేను డిమాండ్ చేస్తున్నా, తొందరగా వానకాలం యాసంగి రైతు బంధు డబ్బులు ఇచ్చిన మాట ప్రకారంగా ఎకరానికి 15,000 రూపాయలు రైతులకు అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అన్ని పంటలకు బోనస్ అన్నారు, బోనస్ బోగస్ అయిపోయింది. బోనస్ అనేది బోనస్ బోగస్ మాటలు మాట్లాడిండ్రు. ఇవాళ బోనస్ గురించి మాట్లాడతలేరు. పంటల బీమా అన్నారు, 1,300 కోట్లు బడ్జెట్లో పెట్టినామన్నారు. ఇవాళ పంటల బీమా ఉంటే ఈ వడగళ్ళ వానబడ్డ రైతులకు బాజాప్తా పైసలు వస్తుండే కదా. ఇవాళ పంట పండితే ఎన్ని పైసలు వస్తాయో బీమా ఉంటే కూడా అన్ని పైసలు వచ్చు. కానీ మీరు ఇప్పటికి 3 పంటలైంది మీ గవర్నమెంట్ వచ్చినాక. పోయిన యాసంగి, వానకాలం, ఇప్పుడు యాసంగి, 3 పంటలకు కూడా బీమా రాలేదు, రైతులకు రూపాయి సాయం జరగలేదు. నిన్న అసెంబ్లీని తప్పుదోవ పట్టించారు. మేము ఎండిపోయిన నష్టపోయిన పంటలకు ఎకరానికి 10,000 ఇచ్చినాము అని నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. మా సిద్దిపేట జిల్లాలో పోయిన ఏప్రిల్లో వర్షాలు పడ్డ వాళ్ళకు, వడగళ్ళ వాన పడ్డ వాళ్ళకు, పోయిన యాసంగిలో మే నెలలో వడగళ్ళ వానబడి పొట్టకొచ్చిన పంటలన్నీ దెబ్బతిన్నాయి. పోయిన యాసంగి పంటలో ఏప్రిల్ మే నెల సిద్దిపేట జిల్లాలో పడ్డ వడగళ్ళ వానకు ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సాయం చేయలేదు. పైసలు ఇయ్యరు, పైగా ఇచ్చినామని అబద్ధాలు ఆడతారు. రుణమాఫీ చెయ్యరు, రుణమాఫీ అయిపోయిందని అబద్ధాలు ఆడతారు. అంటే బడే జూటేబాజ్ పార్టీ అయిపోయింది. పంటలు ఎండగొట్టేదే కాంగ్రెస్ పార్టీ. దేవాదుల మోటార్లు 35 రోజులు చాలు చేయక ఇవాళ 600 కోట్ల రూపాయల పంట ఒక వరంగల్ జిల్లాలో ఎండిపోయింది. వరంగల్ జిల్లాలో పంటలు ఎండడానికి ఎండలు కారణం కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి కొత్త కథ చెప్తుండే, ఎండలు బాగా కొడుతున్నాయి అందుకే పంటలు ఎండిపోతున్నాయి అంటుండు. రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఎండలు కొడుతున్నాయా? ఇదివరకు ఎండలు కొట్టలేదా? ఏమో కొత్తగా కొడుతున్నాయి ఎండలు? ఇవాళ అన్ని జూటేబాజీ మాటలు మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి ఎండలతో ఎండుతలేవు, నీ ప్రభుత్వ వైఫల్యం వల్ల, నువ్వు సకాలంలో మోటార్లు చాలు చేయకపోవడం వల్ల ఇవాళ పంటలు ఎండుతూ ఉన్నాయి. ఇలా వరంగల్ జిల్లాలో 1,50,000 ఎకరాల పంట ఎండిందంటే ఇది కాంగ్రెస్ వైఫల్యం. కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు. ఇది ఎండల వల్ల ఎండుతలేదు, కాంగ్రెస్ పార్టీ తెలివి తక్కువతనం వల్ల, చేతగానంతనం వల్ల ఇలా పంటలు ఎండుతూ ఉన్నాయి. కేసీఆర్ ఉండంగా ఒక్కొక్క చుక్కను ఒడిసి పట్టిండు, ప్రాజెక్టులు నింపిండు, చెరువులు నింపిండు, చెక్ డ్యాంలకి ఇచ్చిండు, వాగులకి వంకలకి ఇచ్చిండు. కానీ ప్రభుత్వం నీళ్ళన్నీ కిందికి వదిలిపెట్టింది. నీళ్ళు వచ్చినప్పుడు దిక్కులు చూసింది, ఇప్పుడు పంటలు ఎండిపోతే ఇవాళ ఎండలు కొడుతున్నాయని తప్పించుకోవాలని చూస్తూ ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఇవాళ చాలా జిల్లాల్లో పంటలు ఎండిపోతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కోవాలి. ముఖ్యంగా ఈరోజు వడగళ్ల వాన సిద్దిపేట జిల్లాలో బాగా పడ్డది, మెదక్ జిల్లాలో కూడా బాగా పడ్డది. ఎక్కడెక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా వడగళ్ల వానలు పడ్డాయో అధికారులను పంపండి, ఎన్యూమరేషన్ చేయించండి, ఆ రైతులకు తక్షణమే ఆర్థిక సాయం అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే కొన్ని వడ్లు రాలిపోయినాయే రాస్తామంటున్నారు అధికారులు. పొట్టకొచ్చినవి కూడా రాళ్ళు పడ్డప్పుడు పాలు బయటకు వెళ్తాయి. అది ఉత్తగానే అది గింజ పెట్టదు, రేపు అదంతా తాళైపోతుంది, తెల్లబడిపోతుంది తప్ప గింజ రాదు. అటువంటి భూములను కూడా వ్యవసాయ శాఖ అధికారులు వెరిఫై చేసి ఎక్కడెక్కడైతే మరి పాలు బయటకు వచ్చినాయో ఆ పంట వచ్చే అవకాశం ఉండదు కనుక ఆ రైతులను కూడా గుర్తించి వీరందరికీ ఇన్పుట్ సబ్సిడీ కింద సాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.